నమస్తే సార్, నా పేరు హరిప్రసాద్, మాది తంటికొండ గ్రామం, మా గోకవరం మండలం, తూర్పుగోదావరి జిల్లా. నా ఫోన్ నెంబర్ వచ్చి nine six seven six four nine one six three eight. నేను ఇరవై సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తుంటాను. అంటే మా ఏరియాలో ఎక్కువగా వచ్చి వరి వ్యవసాయం ఎక్కువ ఉంటుంది. ఇక్కడ దోమ దోమ ఉధృతి చాలా తీవ్రంగా ఉంటుంది. నేను రెండు సంవత్సరాల క్రితం దోమ వల్ల బాగా లాసిపోయాను. నేను ఇరవై ఎకరాల వ్యవసాయంలో ఇంచుమించుగా నాలుగు వందల కాటా తీసాను. అదే నేను దోమ పట్టిన టైంలో అయితే మూడు వందల నుంచి మూడు వందల యాభై ఆ మధ్యలో తీసుకునేవాడిని. ఆ ఇయర్ వచ్చి బాగా లాసిపోయాను. ఈ దోమ వల్ల చాలా డ్యామేజ్ జరుగుతుంది. మందులకి డబ్బులు అవుతున్నాయి, ప్లస్ హీల్డింగ్ వచ్చి బాగా తక్కువ అవుతుంది. దానివల్ల రైతు బాగా లాసిపోతున్నాం. ఈ డూ పాయింట్ వారు ఫెక్స్లోనా అనేసి మందుని తీసుకొచ్చి ఇక్కడ మా చేలో ఒక ఎకరంలో వచ్చి స్ప్రేయింగ్ చేయించారు నాతోటి. అది దుబ్బుకి ఐదు ఆరు నుంచి ఐదు నుంచి ఆరు దోమలు ఉన్న టైంలో అప్లై చేయించారు ఇరవై ఐదు రోజుల్లో. ఇది పక్కన మరి వేరేది రెండు ఎకరాలు ఒకటి నేను చేశాను. అది దానికి వేరే మందులు తెచ్చి నాలుగు నుంచి ఐదు సార్లు కొట్టాను. కానీ ఇప్పుడు ప్రజెంట్ చూస్తే దో దుబ్బుకొచ్చి యాభై నుంచి అరవై దోమలు ఉన్నాయి. ఈ ఫెక్స్లానా అనే మందు కొట్టాక చేలో ఇరవై ఐదు రోజులు దాటింది, కానీ ఇంకా ఎక్కడ దోమ అన్నది కనపడట్లేదు. చేను కూడా చాలా దృఢంగా పచ్చగా ఉండి ఆకులు బలంగా ఉండి అన్నీ చాలా బలంగా ఉంది. కొట్టంది అయితే మాత్రం ఫుల్గా దోమ ఉండటం వల్ల చాలా డ్యామేజ్ జరుగుద్దని అనుకుంటున్నాను. దానివల్ల చాలా లాస్ అవ్వచ్చు. దోమని ఇప్పుడు వచ్చి నేను పది సంవత్సరాల నుంచి చూశాను, కానీ దోమని ఇంత కంట్రోల్ చేసిన మందు అయితే లేదు. ఇది కొట్టిన ముప్పై ఐదు రోజులకి కూడా దోమ ఎటువంటి అటాక్ ఇవ్వలేదు. ఇప్పుడు వచ్చి దోమ కూడా కనపడట్లేదండి. ఉన్న మందులు అయితే చాలా రకాల మందులు వచ్చినాయి, కానీ అన్ని మందులు యూజ్ చేశాను, బట్ ఎటువంటి రిజల్ట్ లేదు. ఈ ఫెక్స్లోనా అన్న రిజల్ట్ అయితే మాత్రం ఎక్సలెంట్ అండి నాకు తెలిసి. సరే, నా పొలం కోతకు వచ్చిందండి. నేను ఊడ్చిన నలభై ఐదు రోజులకి డూ పాయింట్ వారి ఫెక్స్లోనా అనే మందుని స్ప్రేయింగ్ చేయడం అయిందండి. తర్వాత ఇరవై రోజులకి ఇరవై ఐదు రోజులకి వేరే మందుని ఒకటి అప్లై చేయడం అయిందండి. ఈ రెండు ఈ రెండు ఈ రెండు సార్లు స్ప్రేయింగ్ చేయడం వల్ల పూర్తిగా దోమను నివారించగలిగానండి నేను. ఇప్పుడు కూడా ఎటువంటి దోమ కానీ దాని గుడ్డు కానీ ఏమీ అవశేషాలు ఏమి కనబడలేదండి అసలు. దీంతోపాటు నేను వేరే చేనుకి నాలుగు సార్లు మందులు కొట్టానండి, దోమ మందులు ప్రత్యేకంగానే. దానికి ఖర్చు ఎక్కువైందండి, కానీ దోమను ఎటువంటి ఎక్కడా కంట్రోల్ చేయలేకపోయానండి నేను. ఈ మందు అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా పనిచేసిందండి. ఈ దోమని అరికట్టడమే కాకుండా ఈ గింజ శాతం కూడా గింజ పాలు పోసుకుని తాలు గింజ లేకుండా పిండి పదార్థం బాగా తయారయ్యి ఎక్కడ తాలు గింజ లేకుండా చాలా దృఢంగా ఉందండి పంట. ఇది ఎకరానికి వచ్చి నాలుగు నుంచి ఐదు బస్తాలు ఎక్కువ దిగుబడి వస్తుందని నేను పూర్తి నమ్మకంతో ఉన్నానండి.
సార్, నా పంటకాలం పూర్తయిందండి. పంట కోసే కోయడం జరిగిందండి, తూయటం కూడా జరిగిందండి. తూకం వేయించానండి. తూకం వేయిస్తే do point four ఫెక్స్లోన చేను పన్నెండు సెంట్లకి వచ్చి మూడు వందల తొంభై ఎనిమిది కేజీలు దిగుబడి వచ్చిందండి. అదే వేరే మందులు కొట్టిందేమో పన్నెండు సెంట్లకి మూడు వందల అరవై కేజీలు వచ్చిందండి. దీనికి దీనికి వచ్చి పన్నెండు సెంట్లకి ముప్పై కేజీలు తేడా అన్నది స్పష్టంగా కనపడిందండి. ఇది ఎకరానికే వచ్చి మూడు క్వింటాల దిగుబడి అధికంగా తీసానండి నేను. దీనివల్ల మనకి దిగుబడి రావడం కాదు కానీ ఖర్చులు కూడా తక్కువగా తక్కువ అయిందండి. ఫెక్స్లోన్ కొట్టి ఫెక్స్లోన్ ఒకసారి, తర్వాత వేరే మందు ఇంకోసారి అప్లై చేశానండి. ఈ రెండు ఈ రెండు మందులతో పూర్తిగా దోమను నివారించగలిగానండి నేను. అది నాలుగు సార్లు కొట్టినా దిగుబడి పోయింది, డబ్బు ఎక్కువ ఎక్కువైందండి. రైతు సోదరులందరికీ చెప్పేది ఏంటంటే do point five ఫెక్స్లోన వాడడం వల్ల తక్కువ ఖర్చు అయ్యి ప్రశాంతంగా రైతు రెండు సార్లు దోమ మందు కొట్టి రైతు ప్రశాంతంగా పడుకోవచ్చు, ప్లస్ ఆర్థికంగా లాభపడవచ్చు. దీనివల్ల ఈ ఫెక్స్లోన మందు వల్ల మనకి గింజ క్వాలిటీ పెరిగింది, అదనంగా దిగుబడి కూడా ఎకరానికి మూడు క్వింటాలు రావడం వల్ల ఖర్చు తగ్గింది, ఆదాయం ఎక్కువయింది. ప్రతి రైతు కూడా ఇది వాడద వాడవలసిన మందు ఇది.